హలో ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ పిల్లలకి ఎంతో ఇష్టమైన స్నాక్ రెసిపీ అండి. ఒక కప్పు గోధుమ పిండితో పిల్లలకి ఎంతో ఇష్టమైన బిస్కెట్స్ని చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇలా కనుక తయారు చేసి పిల్లలకి పెట్టినట్లయితే వాళ్ళు చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. పిల్లలే కాదు, పెద్దవాళ్ళకు కూడా బాగా నచ్చుతాయి. ఈ వీడియో మొత్తం చూసి ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చిందంటే ట్రై చేసి ఎలా కుదిరాయో నాకు కామెంట్లో చెప్పండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. అదే కప్పుతో బొంబాయి రవ్వని హాఫ్ కప్ తీసుకోవాలి. ఉప్మా రవ్వ అనమాట. ఉప్మా రవ్వని హాఫ్ కప్ తీసుకోండి. అలాగే అదే కప్తో హాఫ్ కప్పు ఎండు కొబ్బరి తురుము. ఎండు కొబ్బరి తురుమును వేస్ట్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట ఈ బిస్కెట్స్. మీరు గోధుమ పిండిని ఏ కప్పుతో అయితే తీసుకుంటారో మిగిలినవన్నీ కూడా అదే కప్పు కొలతలతో తీసుకోండి. షుగర్ పౌడర్ని ముక్కాలు కప్పు తీసుకున్నానండి, కరెక్ట్గా సరిపోయింది స్వీటు. ఒకవేళ మీరు షుగర్ తీసుకునే పని అయితే హాఫ్ కప్ కంటే 1 టేబుల్ స్పూన్ తగ్గించి తీసుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఇలాచీ పౌడర్ని కొద్దిగా యాడ్ చేసుకోండి ఫ్లేవర్ కోసం. ఆ బౌల్లో సరిపోలేదండి కలపడానికి, వేరే బౌల్లోకి షిఫ్ట్ చేశాను. ఇప్పుడు స్పూన్ తోటి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి, ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా. ఇలా కలుపుకున్న తర్వాత నెయ్యిని 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. నెయ్యిని వేసి చేసుకోవడం వలన ఈ బిస్కెట్స్ మంచి రుచిగా వస్తాయన్నమాట. ఇలా నెయ్యిని వేసుకొని పిండి మొత్తంలో కూడా ఈ నెయ్యి అనేది బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ ఈ పిండిని చపాతీ పిండి కంటే కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలండి. ఎందుకు అంటే మనం షుగర్ని యాడ్ చేస్తున్నాం కదా, లూజ్ అయిపోతుంది అనమాట పిండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత గిన్నెలోకి తీసుకుని మూత పెట్టేసి 10 మినిట్స్ ఇలాగే వదిలేసి 10 మినిట్స్ తర్వాత ఈ బిస్కెట్స్ కనుక చేసుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. పిండి చూడండి ఇలా తయారవుతుంది. ఇప్పుడు ఈ పిండిని 2-3 సార్లు ట్యాప్ చేసిన తర్వాత పిండిలోంచి కొంచెం కొంచెం తీసుకొని చపాతీలా చేసుకోవాలి. ఒకవేళ మీరు పిండిని కలుపుకునేటప్పుడు కొద్దిగా లూజ్ అయింది అంటే కొద్దిగా గోధుమ పిండిని యాడ్ చేసుకోండి, ఏం పర్లేదు. ఇప్పుడు పొడి పిండిని చల్లుకుంటూ ఈ పిండి ముద్దని చపాతీలా ఒత్తుకోవాలి. నేనైతే ఇక్కడ చపాతీ కర్రతోనే చేస్తున్నానండి, మీరు చేత్తో అయినా అద్దేసుకోవచ్చు, చేత్తో కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా చపాతీలా చేసుకున్న తర్వాత 4 ఎడ్జెస్ కూడా కట్ చేసుకోండి. ఎందుకు అంటే బిస్కెట్స్ని మనము ఒకే షేప్లో కట్ చేసుకోవాలి కాబట్టి ఇలా ఎడ్జెస్ ఉంటే సరిగా రావు. ఇలా కట్ చేసుకున్న దీన్ని మళ్ళీ మనం పిండిలో కలుపుకొని మళ్ళీ చేసుకోవచ్చు అనమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను స్క్వేర్ షేప్లో చాకుతోటి కట్ చేస్తున్నానండి. మీరు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా చాకుతోటి కట్ చేసుకుంటే ఈజీగా కట్ అయిపోతుంది అనమాట. నేను ఇక్కడ 3 పార్ట్స్గా కట్ చేసి మళ్ళీ వీటిల్ని 3 పార్ట్స్గా చేస్తున్నాను. ఇప్పుడు కరెక్ట్గా బిస్కెట్ షేప్ అయితే వచ్చేసింది. ఇంత మందంగా ఉంటే సరిపోతాయండి, మరీ మందంగా చేసుకున్న లోపల వరకు వేగాలి కాబట్టి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చాకుని రివర్స్ చేసి ఈ విధంగా ఘాట్లు పెట్టుకుంటే ఒక డిజైన్ లాగా ఉంటుంది. అంటే పిల్లలకి చూడ్డానికి అచ్చం బిస్కెట్స్ లాగే కనిపిస్తాయన్నమాట.
మిగిలిన పిండిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మొత్తం కూడా బిస్కెట్స్లా చేసుకొని ఏదైనా ఒక ప్లేట్లోకి తీసేసుకొని వేడివేడిగా కాగుతున్న ఆయిల్లో డీప్ ఫ్రై చేసి తీసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన గోధుమ పిండి బిస్కెట్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇలా కాగుతున్న ఆయిల్లో వేసుకొని గంటితోటి రెండు వైపులా కూడా కాల్చుకొని తీసుకుంటే ఈ బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోతాయండి. అయితే వీటిల్ని మనము డీప్ ఫ్రై చేసేటప్పుడు మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి, లేదు అంటే మాడిపోయే ఛాన్స్ ఉంది. ఇలా గంటతోటి అటు ఇటు కూడా రివర్స్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఈ బిస్కెట్స్ లోపల వరకు కూడా బాగా ఫ్రై అయిపోయాయి అంటే ఆయిల్ అనేది బబుల్స్ వస్తూ ఉన్నాయి కదా, అవి బబుల్స్ మొత్తం కూడా ఆగిపోతాయి అన్నమాట. అప్పుడు బిస్కెట్స్ పూర్తిగా బాగా ఫ్రై అయిపోయినట్లు అని అర్థం. ఇప్పుడు ఆయిల్లోంచి తీసేసుకోవచ్చండి. మొత్తం కూడా ఇదే విధంగా డీప్ ఫ్రై చేసి తీసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన గోధుమ పిండి బిస్కెట్స్ తయారైపోయినట్లే. ఈ బిస్కెట్స్ని ఇలా తయారు చేసుకుంటే పిల్లలకి పెద్దలకి అందరూ కూడా చాలా బాగా ఇష్టపడతారండి. ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చింది అంటే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.